బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అలా అడ్డదిడ్డంగా మాట్లాడడం అలవాటు చేసుకుంటారో లేదంటే ముందు నుంచి ఇలానే ఉంటారో ఏమో కానీ ఆ షోకి వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం అడ్డదిడ్డమైన వాదనకు అలవాటు పడిపోతూ ఉంటారు కంటెస్టెంట్స్. ఇప్పుడు తన చెల్లెలు ప్రకృతి చేసిన తప్పును సమర్థిస్తూ ఇలాంటి అడ్డదిడ్డమైన వాదన వినిపిస్తుంది Bigg Boss fame iSmart Jodi three winner Prerana. Omkar గారు వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నట్లుగా ప్రేరణని ఇస్మార్ట్ జోడీ విన్నర్ని చేయడమే కాకుండా ఆమె చెల్లెల్ని ప్రకృతిని డ్యాన్స్ ఐకాన్ టూలో మెంటర్గా ఛాన్స్ ఇచ్చాడు. అయితే రీసెంట్గా బ్రహ్మముడి మానస్ సెల్ఫ్ నామినేట్ అయి మళ్ళీ వైల్డ్ కార్డు ద్వారా రీఎంట్రీ ఇచ్చారు. అయితే రీఎంట్రీ ద్వారా వచ్చిన మానస్ని ప్రేరణ చెల్లెలు నామినేట్ చేస్తూ అతడిపై నోరు పారేసుకుంది. ఇక్కడి నుంచి మళ్ళీ తోసేస్తాం అని మానస్ని ఉద్దేశించి నోరు జారింది. దాంతో మానస్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. గెంటేయడం ఏంటి, ముందు మాట్లాడడం నేర్చుకో, నన్ను ఎవరూ గెంటేయలేరు, నేను సెల్ఫ్ నామినేట్ అయ్యానని తెలుసుకో అంటూ కౌంటర్ ఇచ్చాడు. అయితే మానస్ని ఉద్దేశించి ప్రకృతి చేసిన కామెంట్స్ని తప్పుపడుతూ నెటిజన్లు ఓ రేంజ్లో రియాక్ట్ అవుతున్నారు. ఈ సందర్భంలో మానస్ స్నేహితుడు అమర్‌దీప్ స్పందిస్తూ వీడియో వదిలారు. ఈ వీడియోలో మీకంత సీన్ లేదు, ఇక్కడ ఎవరూ ఎవరిని గెంటేయలేరు, ఎవరో పంపిస్తే వెళ్ళిపోయా, ఎవరో రమ్మంటే వచ్చినోడు కాదు Manas, no one can push them out అంటూ ప్రకృతికి గట్టిగానే ఇచ్చిపడేశాడు అమర్‌దీప్. అయితే ఈ వివాదం మరింత ముదరడంతో దీనికి కౌంటర్గా మరో వీడియో విడుదల చేసింది ప్రకృతి అక్క ప్రేరణ. చెల్లెలు చేసిన తప్పును కప్పిపుచ్చుతూ అంటే అన్నది సారీ చెప్పింది కదా అంటూ బిగ్ బాస్ హౌస్లో వినిపించినట్లుగా అడ్డదిడ్డమైన వాదన వినిపిస్తూ చెల్లెలు ప్రకృతికి ఓటేసి గెలిపించాలని కోరింది ప్రేరణ. ఇంతకీ ఈమె ఈ వీడియోలో ఏమని మాట్లాడిందంటే, ప్రకృతి నామినేషన్స్లో ఆ మాట అన్నది, అక్కడేం జరిగిందో ఆమెకు కూడా తెలుసు, కానీ ఆమె ఏం చెప్పడానికి వెళ్ళిందో కానీ అలా వచ్చేసింది. దానికి ఆమె రియలైజ్ అయి అదే ఎపిసోడ్లో క్షమాపణ కూడా చెప్పింది. నా మెయిన్ పాయింట్ ఏంటంటే ఆమె ఎక్కడ అలా చెప్పిందో అదే స్టేజ్పై సారీ చెప్పింది. అలా అనకూడదని ఆమె రియలైజ్ అయ్యింది. కానీ ఇప్పుడు ఆ ఒక్క క్లిప్ను పట్టుకొని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు తెలియడం లేదు. వాళ్ళ ఫ్యాన్స్ రియాక్షన్ కోసం ఇలా చేస్తున్నారా, లేదంటే ప్రకృతి నెగిటివ్ చేసి ఓట్ల కోసమో తెలియడం లేదు. చేస్తే చేయండి, కానీ ఆ క్లిప్ మొత్తం వైరల్ చేయండి. ఆమె అన్నది మాత్రమే వైరల్ చేస్తున్నారు, సారీ చెప్పింది మాత్రం వదిలేస్తున్నారు. ఎడిట్ చేసి ఇంతే క్లిప్ చేస్తున్నారంటే ఊరికే నెగిటివిటీని ప్రచారం చేస్తున్నట్లే. ఇది మంచి పద్ధతి కాదు. ఇక నా రెండో పాయింట్ ఏంటంటే ప్రజెంట్ జరుగుతున్న నామినేషన్స్లో ప్రకృతిపై పర్సనల్ అటాక్ చేస్తున్నారు, డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు. అది క్లియర్గా తెలుస్తుంది. ఆమె క్యారెక్టర్ గురించి, పర్సనాలిటీ గురించి మాట్లాడుతున్నారు. చాలా పర్సనల్గా వెళ్తున్నారు, మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు. ఆమె ఏదో ఒక మాట అన్నదని పర్సనల్గా ఎలా కామెంట్ చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. నా చెల్లెలు ప్రకృతిపై పర్సనల్ అటాక్ చేస్తున్నప్పుడు మీరంతా ఎక్కడున్నారు? ఎవరిపైనా పర్సనల్ అటాక్ చేయకూడదు. ప్రకృతిపై పర్సనల్ అటాక్ చేస్తున్నప్పుడు ఏమయ్యారు? మానస్ సెల్ఫ్ ఎలిమినేషన్ కంటే ముందు ఆ కంటెస్టెంట్ చాలా బ్యాడ్గా బిహేవ్ చేసింది. కానీ సెల్ఫ్ ఎలిమినేషన్ జరిగింది కదా, గ్యాప్ వచ్చింది. ఇప్పుడు గ్యాప్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా ఉంది. కానీ ముందన్న మాటలకు ప్రకృతి హర్ట్ అయి ఉంటుంది కదా, అందుకే అలా అన్నది.
దానికి ఆమె సారీ కూడా చెప్పింది. సారీ చెప్పినా కూడా దాన్ని వదిలేసి ఆమె అన్నమాటనే పట్టుకుని ఆమెదే తప్పు అని పర్సనల్ అటాక్ చేస్తూ బ్యాట్ చేస్తున్నారు. తన సోదరిగా నేను చెప్పింది ఏంటంటే, నా చెల్లిపై అంత నెగిటివ్గా రియాక్ట్ అవ్వద్దు. ఆమెలోని పాజిటివిటీని కూడా చూడండి. మొత్తం ఎపిసోడ్ చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. ఆమె సారీ చెప్పింది కదా, ఇంకేం కావాలి మీకు? ప్రకృతిపై పర్సనల్ అటాక్ చేశారు, నెగిటివ్ కామెంట్ చేశారు, మరి ఆమెకు సారీ ఎవరూ చెప్పలేదు కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? దయచేసి అర్థం చేసుకోండి. ప్రకృతి కష్టపడుతుంది, ఆమెకు ఓటు వేసి గెలిపించండి అంటూ చెల్లెలు చేసిన తప్పును సమర్థిస్తూ వీడియో రిలీజ్ చేసింది ప్రేరణ. అయితే మానస్ ప్రకృతి డిస్కషన్ చూసిన తర్వాత, అమర్‌దీప్ స్పందించిన వీడియో చూసిన తర్వాత ప్రేరణ ఈ విధంగా చెప్పడం కరెక్ట్ అనుకుంటున్నారా, తప్పు అనుకుంటున్నారా కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.